హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆరోగ్యానికి ఎన్నో విధాలుగా మేలు చేసే మునగాకుతో కారం పొడి. ఈ పొడిని రుచిగా ఎలా చేసుకుని నిల్వ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ పల్లీలను వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోనే కొంచెం ఆయిల్ను వేసుకుని 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ మినప్పప్పును వేసుకొని మరో 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. అడుగు అంటకుండా పప్పులన్నీ దోరగా వేగేటట్లు కలుపుతూ వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ జీలకర్ర, కారాన్ని బట్టి 8 లేదా 10 ఎండుమిరపకాయలను వేసుకొని కలుపుతూ వేయించుకోవాలి. మిరపకాయలు త్వరగానే వేగిపోతాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇదే ప్యాన్లో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకుని ఒక అర నిమిషం పాటు వేయించుకోవాలి. చింతపండు వేడెక్కిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో అర టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఎక్కువగా నూనె పట్టదు, మొత్తంగా 1 స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం కరివేపాకును వేసుకొని ఇక్కడ మునగాకును శుభ్రంగా కడిగి తడి లేకుండా నీడలో ఆరబెట్టిన మునగాకును వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. మునగాకు కంటి చూపుని పెంచడంతో పాటు ఎముకలను బలంగా మార్చుతుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వలన ఇన్ఫెక్షన్స్ మన దరికి చేరకుండా ఉంటాయి. డయాబెటీస్ వారికైతే చాలా చాలా మంచిదండి ఈ మునగాకు. ఈ మునగాకును కారం పొడి, పచ్చడి, కూర ఏదో ఒక రూపంలో తీసుకోవడం వలన కొన్ని వందల వ్యాధులను మన దరికి చేరకుండా మనలను మనం కాపాడుకోవచ్చు. ఆకులో ఉండే పచ్చదనం వలన వేడికి ఆకులన్నీ అంటుకుని ముద్దలా ఉండే వాటిని తీసి ఇలా సపరేట్గా చేసుకోండి. ఆకు మాడకుండా డ్రైగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. ఆకు వేగడానికి సుమారుగా 7-8 నిమిషాల వరకు టైం పడుతుంది. కొంచెం ఆకును తీసుకొని నలిపి చూడండి. ఈ విధంగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆకుని ఇదే ప్యాన్లో ఒక అర నిమిషం పాటు కలుపుతూ చల్లారబెట్టుకోండి. దీనివలన మునగాకు అనేది ఇంకొంచెం క్రిస్పీగా, ఎక్కడైనా తేమ లాంటిది ఉంటే అది కూడా పోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులో వేయించుకున్న ఎండుమిర్చి, పప్పు దినుసులను వేసుకోవాలి.
అలాగే వేయించిన చింతపండు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని మరీ మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా బరకగా వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే పొట్టు తీయని వెల్లుల్లి రెబ్బలు 5, ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మునగాకును కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరి ఒకేసారి ఎక్కువ టైం గ్రైండ్ చేయకుండా మధ్య మధ్యలో ఆగుతూ గ్రైండ్ చేసుకోవాలి. మునగాకును కూడా మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదు. ఇలా అక్కడక్కడ ఆకు కనిపిస్తూ ఉండేలా కాస్త బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. మునగాకు కారం పొడి అనేది కాస్త బరకగా ఉంటేనే రుచి చాలా బాగా అనిపిస్తుంది. సో ఇలా తయారు చేసిన ఈ కమ్మని మునగాకు పొడిని ఏదైనా ఎయిర్ టైట్ బాటిల్లో తీసుకుని స్టోర్ చేసుకుని 3 నెలల పైనే చక్కగా తినేయచ్చు. ఎన్నో ఆరోగ్య లాభాలున్న ఈ మునగాకు పొడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.